ఉండండి. అయినా ముందు వచ్చింది మేము.
ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి కనుక పంతులు గారు లేచిపోవాలి. ఓం కేశవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం పంతులాయ నమః. లేచిపోవాలి.
ఏమిటి బేటి, మాకి సీటి మీకి ఇచ్చి మేము ఎక్కడ కూకోవాలి? ఏమిటి న్యాయం?
మాకి కీకి కాదు, మీరు పాకి పాకి పోకపోతే మీకు గడ్డం పీకి పీకి పెడతాం.
అరే అల్లా, ఎంత కష్టం వచ్చింది మాకు.
ఏడుకొండలవాడా వెంకటరమణ, ఈ కంపార్ట్మెంట్ మారకపోతే నాకు మనశ్శాంతి ఉండేలా లేదు. కాదరబాయ్, పక్క స్టేషన్ లో కంపార్ట్మెంట్ మారిపోదాం. ఏడుకొండలవాడా వెంకటరమణ, వీళ్ళు ఆడపిల్లలు కాదు, రాక్షస పిల్లలు.
అరే అల్లా, ఏమి పిల్లలు వీళ్ళు, దెయ్యంకి పిల్లలు.
ఓయ్ దాడివాలా, బాగా పంచుడిపోతుంది, గట్టి పట్టుకో. ఓకే తులసి, మా దెబ్బకి మొగాళ్ళంతా పిల్లలా పారిపోయారే. ఇదేమిటో ఇక్కడ శాంతి ఉండిపోయింది. అదే బాబాయ్ అలా బిగుసిపోయి కూర్చున్నావు, కొత్త పెళ్లి కూతుర్లా తల కూడా ఎత్తట్లేదే. బాబాయ్ కొంచెం ఫేస్ చూపించు బాబాయ్. ఏమిటి అలా చూస్తున్నావు? ఎవరు నువ్వు?
నేను ఒక హంతకుణ్ణి.
హంతకుడువా? అంటే ఇప్పుడు ఏమైనా హత్య చేసి వస్తున్నావా?
కాదు, పదిహేనేళ్ల క్రితం ఇద్దరిని హత్య చేసిన నేరానికి జైలు శిక్ష అనుభవించొస్తున్నాను.
తులసి, నాకెందుకు భయంగా ఉంది.
నన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదు. నేను హంతకుణ్ణి కావచ్చు, దుర్మార్గుణ్ణి మాత్రం కాను.
దుర్మార్గుడు కాకపోతే మరి హత్య ఎందుకు చేసావు?
చరిత్ర కొత్త మలుపు తిరగాలన్నా, సంఘంలో కొత్త మార్పు రావాలన్నా రక్తపాతం తప్పదు.
అవును, అసలు ఎవరిని ఎందుకు హత్య చేశావు?
ఆ విషయం మీకు తెలియాలంటే సుమారు నలభై ఏళ్ల క్రితం ప్రారంభమైన ఒక పసివాడి జీవితం, ఒక పల్లెటూరు జీవనం, ఒక అమాయకుల ప్రేమ కథ అన్నీ మీకు తెలియాలి. చాలా ఏళ్ల క్రితం గోదావరి.